బాబా తన భక్తులకే కాకుండా వారిపై ప్రేమ వలన వారి ఆప్తులు కూడా ఉద్ధరిస్తాడు. బాబా తను ఆశ్రయించిన వారిని కాదు, తన ఆశ్రయించిన ఆప్తులను కూడా బాబా రక్షిస్తాడు. రక్షించడమే కాదు, ఉద్ధరిస్తాడు కూడా. ఇది బాబాలోని మూడో ప్రత్యేకత. ఇది దోమల విషయంలో చెప్తున్నాం. దోమల భార్య 1909లో చనిపోయింది. ఆమె శ్రద్ధ కలగాలని అతడు శ్రద్ధతో నిరంతరం మాసికాలు చేస్తుండేవాడు. అంటే ఏమిటి, సంవత్సరానికి ఒకసారి కాకుండా ప్రతి నెలలో తిథి ప్రకారంగా అతడు మాసికాలు అంటే తద్దినం జరుపుతుండేవాడు. అలా ప్రతి నెల చేసుకుంటూ వస్తున్నాడు. ఆరో నెల వచ్చింది. ఆరో నెల వస్తానే బాబాకి ఈ విషయం చెప్పాడు. బాబా, ఈ మరి రేపు తిథి వస్తుంది, మా ఆవిడ తిథి వస్తుంది, నేను చేస్తున్నాను అన్నాడు. వెంటనే బాబా అన్నాడు, ఆ మాసిక మీద నువ్వు షిరిడిలో వచ్చి అన్నాడు. బాబా చెప్పాడు కదా, నువ్వు షిరిడిలో వచ్చేసాడు. చేస్తానే క్షామ చేత అదే నమ్మని జాబ్ రాయించాడు. అతడు వచ్చాడు, అదే విధంగా చేశాడు. బాబా అతని వద్ద 15 రూపాయల దక్షిణ తీసుకున్నాడు. అతని భార్యకి సద్గతి లభించిందని అతనితో రూఢిగా చెప్పాడు. తీసుకొచ్చాడు, అక్కడ మాసికం చేయించాడు, 15 రూపాయలు దక్షిణ అడిగాడు. ఈ 15 రూపాయలు ఏమిటి? 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, పంచ ప్రాణాలు. అది నాకు సమర్పించు. ఎప్పుడే సమర్పించిన తర్వాత ఇంకా అతనికి అతనిలో తన నుండి ఏమి ఉండదు. తన నుండి ఏమి లేనప్పుడు తనకు ఆప్తులు కూడా ఏమంటూ ఉండదు. అందుకని అతని భార్యకి సద్గతి లభించిందని రూఢిగా చెప్పారు. అంటే చనిపోయిన వారికి శ్రద్ధాభక్తులతో ఇలా శ్రాద్ధ చేస్తే అట్టి ఆత్మలకు ఉత్తమత కలుగుతుందని ఇక్కడ బాబా అంగీకరించారు. అంటే దీన్ని బట్టి ఏంటి, మన తల్లిదండ్రులు కావచ్చు, లేకపోతే మనకు ఆప్తులు కావచ్చు, వారి పట్ల శ్రద్ధతో శ్రాద్ధ కార్యక్రమాలు నిర్వహించవలే. అది బాబా అంగీకరించారు. అది మన ధర్మము, మన కర్తవ్యము అని భావించుకున్నప్పుడు మన తల్లిదండ్రుల విషయంలో మనం కొంత మెలకువగా ఉండడానికి అవకాశం ఉంటుంది.
ఏదైనా సంవత్సరానికి శ్రాద్ధం పెడతాం. అందుకని పెద్దలు చెప్పారు, మనం సంవత్సరం మనకు గుర్తుండదు కాబట్టి సంక్రాంతికి పెట్టమన్నారు. ఒకసారి తప్పితే మహాలయ అమావాస్య పెట్టమన్నారు. ఎందుకని? మన ఈ శరీరం రావడానికి కారణభూతులు వాళ్ళు, మరి వారి పట్ల కృతజ్ఞతాభావం కలిగి ఉండాలి కదా. మన ఇక్కడ శ్రాద్ధం పెడితే వాళ్ళకి అందుతుందా? వాళ్ళు ఇంకెక్కడ ఏ జన్మలో ఉంటారు కదా అని ప్రశ్న. వాళ్ళు ఏ జన్మలో ఏ రూపంలో ఉన్నప్పటికీ కూడా మనం చేసే ప్రార్థన వాళ్ళకి మంచి జరుగుతుంది. ఎలా అందుతుంది అని అంటే, మన ఆన్లైన్లో ఫోన్పే చేస్తున్నాం. ఫోన్పే చేసి ఇక్కడ కొత్త డబ్బులే ఉండదు, ఇక్కడ కొత్త వాళ్ళు చేరిందని మనకి మెసేజ్ వస్తుందా లేదా, అంతే. కాబట్టి అలా చేస్తే వాళ్ళకి తప్పకుండా ఉత్తమ కలుగుతుందని ఇక్కడ బాబా అంగీకరించాడు. అంటే ఇక్కడ స్వధర్మాన్ని పాటించాలని భగవద్గీతలో ఎవరైతే చెప్పాడో ఆ వాక్యాన్ని ఇక్కడ బాబా మన చేత ఆచరింపజేస్తున్నాడు. ఇక్కడ బాబా కొత్తగా మనకేం విధానం నించలేదండి. మన ధర్మం ఏదైతే ఉందో ఆ ధర్మాన్ని పాటింపజేస్తున్నాడు అంతే. మనం మర్చిపోతున్నాం కాబట్టి. ఇస్లాం ఈ ధర్మం చెప్పలేదు కాబట్టి అటువంటి వారికి చెప్పలేదు, వారికి పని ఏమని విధించలేదు. అంటే ఏమిటి? ఎవరి ధర్మాన్ని వాళ్ళు ఆచరించాలి. నువ్వు ఏ ధర్మాన్ని అయితే పట్టుకున్నావో ఆ ధర్మం ప్రకారం ఆచరించు, అంతేగాని ఇతరులకి మన యొక్క విధానాన్ని ఇతరులకు అంటించవద్దు. ఎవరి ధర్మాన్ని వారు తప్పగా ఆచరించడం శ్రేష్టమని ఇక్కడ బాబా భావం. నువ్వు ఏ ఏ ఏ వేషం వేసుకుంటే ఆ పాత్రని నువ్వు అక్కడ నటించాలి, ఆచరించాలి. అది ధర్మం. నాటకం కావచ్చు, సినిమా కావచ్చు, లేదా మన జీవితం కావచ్చు. కాబట్టి ఆ జీవిత ధర్మాన్ని మనం సరిగా అర్థం చేసుకుని అవగాహన చేసుకొని మనం ఆచరించవలే. కేవలం మనకు నచ్చలేదు కాబట్టి మనం ఆచరించలేకపోవడమా, లేకపోతే అది మూఢనమ్మకాన్ని నిరసించడమా బాబాకి సమ్మతం కాదు. నీకు నచ్చలేదు కాబట్టి అది చేయొద్దని చెప్పడం, అది మూఢనమ్మకం చెప్పడం, అది ఎంతవరకు సబబు? నాకు తెలియనంత మాత్రాన అది లేదని ఎలా చెప్పగలం? చీకట్లో నాకు వస్తువు కనబడదు, పిల్లికి కనబడుతుంది. అప్పుడు వస్తువు ఉన్నట్ట లేనట్ట? అట్లా ఆలోచించాలి. అంతేగాని ఏదో అతి తెలివిగా మన యొక్క ఆలోచనతో అది అవాస్తవము, లేకపోతే ఇది వాస్తవము అని చెప్పడం ఎంతవరకు సబబు అనే విషయం గుర్తించండి. అలాగని శ్రద్ధ లేకుండా ఆచరించడము, ఆయన సమ్మతం కాదు. ఎటు ఆచరిస్తున్నావు? శ్రద్ధతో ఆచరిస్తున్నావా, అసలు ఏదో యాంత్రికంగా చేస్తున్నావా? అంటే యాంత్రికంగా చేయడం కూడా ఆయనకి ఇష్టం కాదు. అంటే ఏమిటి, ఏదైనా తెలుసుకుని శ్రద్ధతో. ఇక్కడ శ్రద్ధ అంటే ఇదేంటి, ఏదో ఒకే టైం చేస్తున్నాను కాదు. ఇక్కడ శ్రద్ధ అంటే ఆచరించడంలో ఎటువంటి ఏ విధంగా ఆచరించాలి అనే దానికి శ్రద్ధ. ఏ విధంగా ఆచరించాలి, ఎట్లా ఒకటి ఆచరించడం కాదు, ఏ విధంగా ఆచరించాలనే శ్రద్ధ కలిగి ఉండాలి. అలా శ్రద్ధ కలిగి ఉంటే ఆయనకు సమ్మతం, అలా శ్రద్ధ లేకుంటే ఆయనకు సమ్మతం కాదు. అంతేకాకుండా ఇటువంటివి సద్గురు సన్నిధి జరుపుకోవడం వలన ఉత్తమ ఫలితం ఉంటుందని శాస్త్రం చెబుతుంది. అందుకే కాశీక్షేత్రం నివాసత్య జాహ్నవీ చరణోదకం గురు విశేష సాక్షాత్ తారకం బ్రహ్మ నిశ్చయ అని గురుగీత చెప్పారు. వారు ఉన్న స్థలం కాశీ అంత పవిత్రమైనది కాబట్టి వారి సన్నిధిలో చేస్తే ఉత్తమమైన ఫలితం ఉంటుంది. చెట్టు మొదట్లో నీళ్లు పోస్తే రమ్మరమ్మకి అందినట్టుగా. మొదటి నుండి అతడు మాసికాలు అంటే పెడుతున్నప్పటికీ కూడా, మహాపవిత్రమైన నాసికులు పెడుతున్నప్పటికీ కూడా, ఇతర ప్రాంతాల్లో కూడా గతించిన తమ పెద్దలకు ఉత్తమ గతులు ప్రార్థించాలని మామూలుగా కాశీలో గయలో పెట్టుకుంటుంటారు కదా. అటువంటప్పుడు జోమల్ షిరిడి వచ్చి తమ సన్నిధిలో శ్రాద్ధం పెట్టించుకోమని బాబా శ్యామా చేత చెప్పించడం వల్ల సాయి సన్నిధి అంతకంటే కూడా ఎక్కువ పవిత్రమైనదని ఇక్కడ మనకి సత్యం గోచరమవుతుంది. ఇప్పుడు సాధకులు గయలో పెడతారు, కాశీలో పెడతారు, ప్రయాగలో పెడతారు, వాటన్నిటి కూడా ఉత్తమమైంది బాబా సన్నిధి. ఇక్కడ బాబా అంటే రూపం కాదు, సద్గురు యొక్క సన్నిధి. అందుకు ఎందుకంటే సర్వతీర్థాలు వారి పాదాలు ఉంటాయి కాబట్టి. సర్వతీర్థావగాహ సంప్రాప్తి ఫలం నరహ గురు పాదోదకం పీత్వా శేషం శిరసి దారియన్ గురుగీతలో. సర్వతీర్థాలు వారి సన్నిధిలో ఉంటుంది కాబట్టి అది స్వీకరిస్తే మనం ఉత్తమైన ఫలితాన్ని, ఉత్తమైన గతిని మనం పొందగలము. ఆయన సద్గురు యొక్క పాదాల్లోనే సర్వతీర్థాలు ఉంటాయి. అందుకే బాబా పాదాల నుంచి గంగా యమునలు ఉద్భవించాయి కదా. దాసగణు ఎక్కడెక్కడ పోయి నేను స్నానం తరించాలంటే గంగ ఎక్కడ లేదు, ఇక్కడే ఉందని ఆయన పాదాల నుంచి ప్రవహించిందా లేదా? కాబట్టి ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, నిజమైన భక్తులు రచించడమే కాదు, వారి ఆప్తుల యొక్క కూడా ఉద్ధరిస్తాడు బాబా. రక్షిస్తాడు చెప్పాలి, ఉద్ధరిస్తాడు. ఇప్పుడు జోమల్ భార్యని కూడా సద్గతి కలిగింపు చేశాడా లేదా, ఇది మనం గమనించవలసింది. అంటే ఇలా ప్రతి అంశంలో మనం మన యొక్క చూసే కోణం ఎలా ఉండాలంటే ఉత్తమమైన దృష్టితో మనం చూడగలగాలి. ఇలా చూడగలిగితే, ఇలా నిరంతరం గుర్తించగలిగితే భగవంతుని అనుగ్రహం మనకి సంపూర్ణంగా ఎప్పుడూ కూడా ఉంటుంది.
అనే అంశం ఇక్కడ దోమల అనుభవం మనకు అర్థమవుతుందండి. ఇక్కడ మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, భగవంతుని అనుగ్రహం మనం ఎప్పుడు ఉంటుందంటే వారు చేసిన చెప్పిన చిన్న పనైనా సరే శ్రద్ధగా చేయగలిగితే వారి యొక్క అనుగ్రహం మనం ఎప్పుడూ మన వెంట ఉంటుంది. మన శ్రేయస్కై వారు ఎప్పుడు తపన పడుతుంటారు. వారు కంటికి రెప్పలా మన నిరంతరము రక్షిస్తూనే ఉంటారు. రక్షించడమే కాదు, ఉద్ధరిస్తూనే కూడా ఉంటారు. వీటి ద్వారా మనకి వారి పట్ల దృఢమైన విశ్వాసం ఏర్పడుతుంది, బలపడుతుంది. ఎప్పుడైతే విశ్వాసం దృఢపడం బలపడినప్పుడు మన జీవితం ఆనందమయంగా ఉంటుంది. ఇంకా చింతకు తావు ఉండదు. అది సద్గురువు పగ్గాలు అప్పగించిన తర్వాత చింతకు తావులేదు అని బాబా సూత్రంలో ఏ విధంగా అయితే చెప్పబడి ఉందో, శరీరం ఇంద్రియం ప్రాణం అర్ధ సదర బాంధవాన్ ఆత్మ దానాధికం సర్వం సద్గురుభ్యో నివేదేత్ అని ఆయన కానీ మనం అప్పగించగలిగితే మన శ్రేయస్సు సర్వవిధాల ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా శ్రేయస్కరంగా ఉంటుంది అని చెప్పడమే ఈ దోమల అనుభవం ద్వారా మనకి మాస్టర్ గారు అందించిన సత్యం. ఈ జీవిత సత్యాన్ని మనం అలవర్చుకుంటూ నిరంతరం గురుసేవలో మనం పాలు పంచుకుంటూ లేకపోతే భాగస్థులమవుతూ నిరంతరము ఆయన మనసంతే ఉన్నాడని ఎరుగుతూ మనం ఏమి ఆయనకి సమర్పించకుండానే ఆయన మన పట్ల చూపే ప్రేమ భావాన్ని, ఆ కరుణామృతాన్ని ఆస్వాదిస్తూ అలా ఉన్నప్పుడు మనల్నే కాకుండా మన ఆప్తులను కూడా ఆయన రక్షిస్తారు. అంతేకాకుండా ఆయన సన్నిధిలో చేసే ఏ చిన్న కార్యమైనా పవిత్ర కార్యమైనా అది ఉన్నతమైన ఫలితాన్ని అందిస్తుంది అనే విషయం మహర్షి గారు ఈ గ్రంథం ద్వారా మనకు అందించారు. స్వస్తి. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.